అత్తయ్య గారు, పండక్కి మా పెద్దమ్మ ఫోన్ చేసి ఇంటికి రామంటుంది, వెళ్ళనా?
అబ్బా, పండగలు వస్తున్నాయంటే చాలు పుట్టింటి నుంచి, పెద్దమ్మల నుంచి, అత్తల నుంచి, అందరి నుంచి ఫోన్లు వస్తాయి. నువ్వేమో పోవాలంటావు. పండగలకు పుట్టిళ్ళకి వెళ్తే ఇక్కడ పనులు ఎవడు చేయాలి? ఇల్లు క్లీన్ చేయాలి, పండగ పూట ఇంట్లో దీపం పెట్టాలి. అసలు మాకు వంట చేసుకుంటే కూడా అవ్వదు, ఒంట్లో బాగోలేదు అసలుకే. ఏం అవసరం లేదు, నోరు మూసుకొని లోపల పో. పెద్దమ్మింటికి పోయిద్దంట, పెద్దమ్మింటికి. మా చెల్లెలు కూతురు ఫోన్ చేస్తుందండి. హలో.
హా పెద్దమ్మ, బాగున్నావా?
బాగున్నాను రా. పండుగ వస్తుంది కదా, అల్లుడు గారిని తీసుకొని నువ్వు వచ్చేసేయి. 4 రోజులు ముందే రావాలి చూడమ్మా.
అయ్యో పెద్దమ్మ, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అసలే వాళ్ళకి ఒంట్లో బాలేదు. అందులో దసరా పండుగ వస్తుంది, ఇంట్లో దీపం పెట్టాలి కదా.
పిచ్చి మొహం దానా, ఏం మీ అత్త దుక్కలా ఉంది, ఏం దీపం పెట్టుకోలేదా, ఇల్లు క్లీన్ చేసుకోలేదా? అయినా పండగ పూట కాకపోతే ఆడపిల్లలు ఇంకెప్పుడు వస్తారే ఇంటికి? నేను చూసుకుంటా, నేను.